గోదావరి జలకలను సంతరించుకుంది. చాలా రోజుల తర్వాత ప్రవహిస్తున్న నీటిని ప్రజలు ఆసక్తిగా తిలకిస్తున్నారు. భారీగా కురిసిన వర్షాల నేపథ్యంలో శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టు నిండుకుండలా మారింది. దీంతో శనివారం సాయంత్రం ప్రాజెక్టు అధికారులు పలు గేట్లను ఎత్తి నీటిని దిగువకు విడుదల చేశారు. ఈ క్రమంలో గోదావరిలో నీటి ప్రవాహం ప్రారంభమైంది. చాలా రోజుల తర్వాత గోదావరిలో నీటి కల ఏర్పడడం చూపర్లను ఆకట్టుకుంటుంది.
ఉప్పొంగెలే గోదావరి, ఊగిందిలే చేలోవరి, భూదారిలో నీలాంబరి, మా సీమకే చీనాంబరి, వెతలు తీర్చు మా దేవేరి, వేదమంటి మా గోదారి, శబరి కలిసిన గోదారి, రామచరితకే పూదారి, ఏసై చాప జోర్సై నావ బార్సై వాలుగా, చుక్కానే చూపుగా, బ్రతుకు తెరువు ఎదురీతేగా. ఉప్పొంగిలి గోదావరి, ఊగిందిలే చేలువరి, భూదారిలో నీలాంబరి, మా సీమకే చీనాంబరి.